Congress ప్రభుత్వం హయాంలోనే పేదలకు ఇందిరమ్మ ఇండ్లు అందించి పేదల అభివృద్ధికి తోడ్పడుతుందని రంగారెడ్డి జిల్లా DCCB vice chairman Ravinder Goud, Tandur market committee chairman Palreddy అన్నారు. తెలంగాణ ప్రభుత్వం పేద ప్రజలకు ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న ఇందిరమ్మ ఇండ్ల పంపిణీ పథకంలో ఇండ్లు నిర్మించుకున్న తాండూరు మండలం అంతరం గ్రామంలో 7 మందికి సంగెం కథాల్లో 3 మంది లబ్ధిదారులకు మొదటి విడత కింద 1 లక్ష రూపాయల చొప్పున నిధులు మంజూరు చేసింది. అయితే గురువారం తాండూరు మండలం అంతరం గ్రామంలో మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ వడ్డ శ్రీనివాస్, మండల పార్టీ అధ్యక్షులు జన్ని నాగలప్ప ఆధ్వర్యంలో బిల్లులు మంజూరు కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి డీసీసీబీ జిల్లా vice chairman Ravinder Goud, market committee chairman Patlola బాలరెడ్డిలు హాజరై లబ్ధిదారులకు బిల్లులు అందజేశారు.
డబ్బులన్నీ చూపేయండి. ఇంటికి రానా గణేష్ అన్న?
నాకు అందుకే 10 ఇస్తే నేను ఈ 6 మందికి చూపిస్తా అంటున్నా. సాయంత్రము రేపే చూపిస్తా. కాదు, పేపర్ అది.
ఈ నెల 13న ఆపిండ్రు వాస్తవమే.
జగదీష్ గారికి, ఉదయ భాస్కర్ రెడ్డి గారికి, అలానే అంతారం గ్రామ ప్రజలకు, ఇందిరమ్మ లబ్ధిదారులకు అందరికీ నా యొక్క నమస్కారాలు. అలాగనే ప్రెస్ మిత్రులకు నా యొక్క నమస్కారాలు. ఈరోజు ఏదైతే కాంగ్రెస్ అప్పుడు 6 గ్యారంటీల హామీ ఇచ్చిందో ఆ హామీ ప్రకారం ఒకటొకటి నెరవేర్చుకుంటూ పోతున్నది. అందులో భాగంగా ఈరోజు ఇందిరమ్మ ఇండ్లు అంతారంలో ఇందిరమ్మ ఇండ్లు శరవేగంగా పూర్తి చేసుకొని అదే 7 మందికి మొదటి బిల్లు 1,00,000 రూపాయలు ఇట్లా జమ అయినందుకు ఈ ఇందిరమ్మ ఇండ్ల కోసము మన ప్రియతమ నాయకుడు తాండూరు ఎమ్మెల్యే బోయిన మహేందర్ రెడ్డి గారు ఎంతగానో కృషి చేసి తాండూరు కాన్స్టిట్యున్సీకి 3800 ఇండ్లు తీసుకురావడం గొప్ప విషయం. మా తాండూరు మండల తరఫున మన ఎమ్మెల్యే గారికి నా యొక్క ధన్యవాదాలు. ఇలానే మనమందరం సహకరిస్తే మన ఎమ్మెల్యే గారు మాటలు చెప్పే ఎమ్మెల్యే గారు కాదు, పనులు చేసే ఎమ్మెల్యే గారు. సో మనం ఎంత మనము అన్నకు సహకరిస్తే మనకు ముందు ముందు ఇట్లా మన మండలికి కానీ మన కాన్స్టిట్యున్సీకి కానీ డెవలప్మెంట్ చేసే అవకాశాలు చాలా ఉంటాయి. ఈ ఇందిరమ్మ ఇండ్లు గత ప్రభుత్వం 10 సంవత్సరాల నుంచి డబుల్ బెడ్రూమ్ ఇస్తామని ఇంతవరకు ఏ గ్రామంలో కానీ ఒక్క ఇల్లు ఇలా మంజూరు చేయలేదు. ఈరోజు ప్రతి గ్రామంలో ఏ ఒక్క గ్రామాన్ని వదిలేయకుండా ప్రతి గ్రామానికి ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం ఘనత ఒక్క కాంగ్రెస్ పార్టీకి, అది మనోహర్ గారికి సాధ్యమైందని తెలియజేసుకుంటున్నాను. అందులో భాగంగా పనులు ఇలా శరవేగంగా పూర్తి చేస్తాయి. ఏ గ్రామంలో చూడండి, బేస్మెంట్లు వర్క్ స్టార్ట్ అయిపోయింది. మాక్సిమం 50, 60, 70% పనులు స్టార్ట్ అయిపోయినాయి. కొన్ని గ్రామాల్లో బిల్లు ఇలా పడ్డాయి. కానీ ఇంకొకటి ఇంకోటి అదే రేషన్ కార్డ్స్ గత 10 సంవత్సరాల్లో ఒక్క రేషన్ కార్డు ఇట్లా మంజూరు చేయలేకపోయింది. మన ఇంట్లో పిల్లలు పుట్టినామంటే ఇట్లా వాళ్ళని అడిషన్ ఇట్లా చేయలేని పరిస్థితి ఉండే గత ప్రభుత్వంలో. కొత్త ఈ అంతరంలో 75 వచ్చిన ప్రతి విలేజ్లో ఏ పార్టీలకు అతీతంగా ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారికి ఎవరు రాజకీయ ప్రమేయం.
ఎక్కువ మొత్తంలో అభివృద్ధి లోపల ఎక్కువ మొత్తంలో ఇండ్లు ఇక్కడ స్టార్ట్ అయినాయి. మరియు లబ్ధిదారులుగా 7 మంది గుర్తించి బేస్మెంట్ చేసుకున్నారు కాబట్టి అందరికి పేమెంట్లు వచ్చినాయి. వాళ్ళు చాలా సంతోషం. ఇంకో విధంగా సంగం గ్రామంలో కూడా 3 వచ్చినాయి. మా గౌతాపురంలో 9 చేస్తే మా 9లో కూడా బ్యాంక్ ప్రాబ్లం తోటి కాలేవు. నేను మీకంటే ముందే నేను చేయాలనుకున్నా కానీ నేనే ఎంటకాడిపోయినాము. సీను ముందు వచ్చిండు. సీనుకు కూడా మేము కృతజ్ఞత చెప్పాలి. ఎందుకంటే పోటీతత్వంలో చేసుకోవాలి. ఎందుకంటే ఇండ్లు ఇచ్చుడే కాదు, ఇండ్లు ఇచ్చినట్టు మీ ఊళ్ళో బేస్మెంట్ తిరిగి లీడర్ తిరిగి చేపించి ఆ కార్యక్రమాన్ని భుజాల మీద వేసుకొని ఇందిరమ్మ ఇంటి ఇచ్చింది కాబట్టి ఆ యొక్క పేరు మనోహర్ రెడ్డికి దక్కియాలి మనం. ఎందుకంటే మనోహర్ రెడ్డి చాలా కృషి చేస్తాం. ఏ ఎమ్మెల్యేని చూసినాం, ఏ ఎమ్మెల్యే ఉన్నా 8 ఏళ్లకు 10 ఏళ్లకు వస్తుంది. అప్పుడు అట్లా కాదు, ప్రతిరోజు పలకరిస్తే మనము మాట్లాడినప్పుడు వచ్చి అప్పుడే వచ్చి ఏది మీ సమస్య ఏంది అని చెప్పి వచ్చే మంచి మనసున్న మనోహర్ రెడ్డి గారికి మనము అందరము ఎందుకంటే కృతజ్ఞత చెప్పాలి. ప్రతి
గౌరవనీయులు ప్రియతమ నాయకులు మన ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి గారు తాండూరు ప్రాంతానికి 3800 ఇండ్లు తీసుకురావడం జరిగింది. గ్రామ గ్రామాల్లో అన్నీ కూడా ప్రారంభించడం కూడా జరుగుతుంది. అంతారంలో ఈరోజు ఒక 7 ఇండ్లకు అంటే అన్నింటినీ కూడా డబ్బులు వాడి ఏర్పాటు చేయడానికి ఆయన చాలా ప్రయత్నం చేస్తున్నారు. చాలా మంచి కార్యక్రమము ఇది. బీద వాళ్ళకి ఇండ్లు, ఇంత మంచి ఇండ్లు ఆడబిడ్డల కోసం కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకోవడం చాలా సంతోషం. ఇప్పుడు ఇక్కడ 7 ఇండ్లు డబ్బులు పడ్డాయి. ఇంకా వేరే గ్రామాల్లో కూడా అన్నింటినీ కూడా ఒకరొకరు అన్ని డబ్బులు పడుతున్నాయి. డబ్బులు పడతలేవు పడతలేవు అని దుష్ప్రచారం చేస్తారు వేరే పార్టీ వాళ్ళు, అవన్నీ అబద్ధం. ఎవరైతే బేస్మెంట్ కట్టుకుంటారో వాళ్ళకి 1,00,000 రూపాయలు, ఇప్పుడు తమ్ముడు చెప్పినట్టు లెంటర్ లెవెల్కి వస్తే 1,25,000 ఇట్లా కిస్తులో ఎట్లెట్లా మన రూల్స్ ఉన్నాయో దానికి ఆ విధంగా అన్నీ కూడా ఎప్పటికప్పుడు వేపేయడానికి ఎమ్మెల్యే గారు కృషి చేస్తున్నారు. కాబట్టి మనం అందరం కూడా భయపడవలసిన పని లేదు. ఇంకా కూడా సెకండ్ విడతల మళ్ళా 3800 ఇండ్లు కూడా ఇవ్వడానికి ఎమ్మెల్యే గారు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నారు. త్వర త్వర అవి కూడా వస్తాయి. ఇంకా ఎవరు కూడా బాధపడవలసిన అవసరం లేదు. ఇంకా ఎవరికి రాకుంటే కూడా పార్టీలకు అతీతంగా ఎవరైతే నిజంగా ఇల్లు లేదో వాళ్ళకి ఇవ్వడానికి ఆయన ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి పార్టీల తర్వాత ఎలక్షన్స్ వచ్చినప్పుడు ఇప్పుడైతే మనం ఎవరికి ఇల్లు లేదో వాళ్ళకి ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇంకా కూడా సెకండ్ విడతల అందరికి కూడా ఇస్తారు. కాబట్టి ఎవరు భయపడవలసిన పని లేదు. రేపే మంత్రివర్గ మంత్రివర్గం ఏర్పాటు చేస్తున్నారు. దాంట్లో ఇంకా కూడా మనకు రాజీవ్ వికాస్ కూడా ఇంకా డబ్బులు ఇవ్వడానికి రేపు మాట్లాడతారు. అందరికీ ఇప్పుడు ఇల్లు వచ్చిన వాళ్ళే కాకుండా ఇల్లు రాని వాళ్ళకు కూడా లోన్లు వాళ్ళకి పెట్టుకున్నటువంటి 4 లక్షలు, 3 లక్షలు, 2 లక్షలు, 1 లక్ష వాళ్ళు ఏ విధంగా అప్లై చేసుకున్నారో వాళ్ళకు కూడా ఆ విధంగా డబ్బులు రావడానికి రేపు కూడా డిసిషన్ తీసుకోబోతున్నారు. ఇంకోటి ఆడబిడ్డలకు 2500 ఇవ్వడానికి కూడా రేపు డిసిషన్ తీసుకుంటున్నారు. పోయిన ప్రభుత్వంలో డబ్బులు లేవు, అన్ని వాడక తిన్నారు, మొత్తం దివాలా తీసిన ప్రభుత్వం ఉన్నది. డబ్బులు అన్ని బాగులు చేసి అన్ని చేసి పోయారు. మన ఇంట్లో మనం మన పెద్దోళ్ళు తాగి అన్ని బాగులు చేస్తారు. కొన్ని ఇళ్ళల్లో మనం చూసాం, తాగుడుకు దానికి పతలాడి అన్ని ఒకటి చూడు అట్లా ఈ పోయిన ప్రభుత్వం అన్ని డబ్బులని బాగులు చేసి పోయారు. చాలా కష్టమున్న ప్రభుత్వాన్ని గట్టెక్కించడానికి ఇచ్చిన మాట నిలబెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు ముఖ్యమంత్రి గారు. మన ఎమ్మెల్యే గారు కూడా చాలా శాయశక్తుల ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి మనమందరం కూడా ఆయన చేసే పనికి మనము వాటిని అవి ఇవి ఉల్టా పల్టా మాట్లాడకుండా వచ్చిన దాన్ని సద్వినియోగం చేసుకుందాం. తప్పకుండా బీదోళ్ళకు లాభం అవుతుంది. కాబట్టి మీరు అందరూ ఆ విధంగా పనిచేసి ఇంకా కూడా బేస్మెంట్లు కట్టుకోండి. ఇంకా మంచిగా లెంటల్ లెవెల్ పోయి లెంటల్ వేసినా కూడా డబ్బులు ఎప్పటికప్పుడు అయిపోయడానికి మన సీను గారు కూడా చాలా ప్రయత్నం చేస్తారు అంతారం కోసం. అన్ని గ్రామకే కూర్చుంటే కాదు, మనం ఇట్లా బేస్మెంట్ కట్టుకుంటే మనం కాంగ్రెస్ ప్రభుత్వం మనోహర్ రెడ్డి గారు మాకు డబ్బులు బ్యాంకులలో వేసిర్రు, ఇగో చెక్కులు మాకు ఇచ్చారు, మీరు కూడా జల్ది జల్ది కట్టుకోండి, మీకు కూడా వస్తాయని మీరు అందరు చెప్పాలి. అందరికీ ప్రజలకు అందరికి చెప్తేనే తెలుస్తుంది.
బీదల కొరకే అది ఎక్కువ పని చేయడం జరుగుతుంది. అలాగే మన మనోరన్న 3800 ఇండ్లు తెచ్చిండు. ప్రతి కార్యకర్తకు ఇన్స్ట్రక్షన్ చెప్తూనే ఉన్నాడు. ఎవరికైతే ఇల్లు లేదో బీదోళ్ళు, ఏ పార్టీ అయినా సరే వాడు బీదోడు ఉన్నాడు కాబట్టి వాళ్ళకి ఇవ్వాలని ప్రతి కార్యకర్తకి ఇన్స్ట్రక్షన్ చెప్తుండు. ఎవరి గిట్ట ఎవరన్నా పైసలు అడిగినా కానీ డైరెక్ట్ ఎమ్మెల్యే గారికి ఫోన్ చేయాలని గిట్ట చెప్తుండు. ఎవరి గిట్ట ఎవరికి ఆఫీసర్కే కానీ లీడర్కే కానీ ఒక రూపాయి ఇవ్వద్దు. ఇంతకుముందు ఉన్న ప్రభుత్వం ఏముండే అంటే TRS government double bedroom double bedroom అని చెప్పుకుంటూ పోయింది, కానీ ఎవరికి ఒక ఇల్లు ఇచ్చిన పాపన లేదు. ఇంతకు ముందు గిట్ట వాళ్ళు ఇల్లు ఇస్తున్నారు కానీ పైసలు పడాయని గిట్ట చెప్తుండ్రు వాళ్ళు బీఆర్ఎస్ లీడర్లు. ఇప్పుడే మన ఒడ్డేసీనన్న గారు మన తాండూరు మండలంలో వాళ్ళ ఊళ్ళో 7 వచ్చినాయి, రవణలో ఊళ్ళో 3 వచ్చినాయని చెప్తున్నారు. ఇంకా అక్కడ ఉన్న అధికారులే కానీ ఆఫీసర్లే కానీ లీడర్లు ఏమైనా వాళ్ళకి వాళ్ళేవని అంటే అది తొందరగా అందరికి పడతాయి. కాంగ్రెస్ ప్రభుత్వం ఇది ఒక్కటే స్కీమ్ కాకుండా ఏదైనా కొద్దిగా లేట్ అవుతుంది, మనం గిట్ట ఇంటి సంసారంలో అయిపో పనులు అనుకుంటే మళ్ళీ 4-5 అవుతాయి, 2-3 కావు. కాబట్టి దశల వారీగా గవర్నమెంట్ ఏదైనా ఇప్పుడు రవీణ చెప్పిండు, రేపు అదే మహాలక్ష్మి స్కీమ్ అనేది గిట్ట 2500ది అది గిట్ట స్టార్ట్ చేస్తారు. రేపు మంత్రివర్గంలో దాంతోపాటు యువ వికాస్ గిట్ట స్టార్ట్ చేస్తారు. దశల వారీగా మేము అన్న ప్రతి ఒక్కటి, ప్రతి ఒక్క స్కీము ప్రతి ఒక్క లబ్ధిదారునికి చెందాలంటే మా కార్యకర్తలు గిట్ట ప్రతి ఒక్కరు ఎవరైతే బీదోళ్ళు ఉన్నారో, ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళకి ఇస్తుండ్రు. ఎందుకంటే ఇచ్చిన ఉన్నోళ్ళకి ఇచ్చిన అది క్యాన్సిల్ అవుతుంది కాబట్టి ప్రతి ఒక్క లబ్ధిదారులకు లబ్ధి చెందుతుందని, చేకూరుతుందని కోరుచు ముగిస్తున్నాను. Thank you.